చామంతి ఇసుకను మొత్తం జమ చేస్తూ ఉంటుంది. మణిహారాన్ని ఒక బొమ్మ కింద దాస్తాను అని వాళ్ళ నాన్నతో చెప్పింది కాబట్టి ఆ పనిలో చామంతి నిమగ్నమై ఉంటుంది. ఇక్కడ గెస్ట్ హౌస్లో రమాదేవి కూర్చొని చామంతి మీదే డౌట్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక జ్యోతిష్యం చెప్పే అతను రమాదేవి దగ్గరికి వస్తాడు. ఎవరండి మీరు అని రమాదేవి అడిగితే, మీలాంటి పెద్దవాళ్ళు మా ఊరికి రావడం మా అదృష్టం, మీకు జ్యోతిష్యం చెప్దామని చెప్పి ఇక్కడ దాకా వచ్చానమ్మా అని అతను అనగానే రమాదేవి సంతోషపడుతూ అలాగా అయితే కూర్చోండి అని అంటుంది. అతను డేట్ ఆఫ్ బర్త్ అన్ని వివరాలు తెలుసుకొని తనకి జ్యోతిష్యాన్ని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మీకు వజ్రాల్లాంటి ఇద్దరు మగపిల్లలున్నారమ్మా, వాళ్ళిద్దరికీ కూడా త్వరలోనే పెళ్లి జరగబోతుంది. మీకు రాబోయే కాలమంతా కూడా కలిసొచ్చే కాలమే. అందులో మీకు మొదట జరగబోయే కోడలి పేరు రా, రి, రే, రో అనే అక్షరాలతో ఉండే అమ్మాయి మీ ఇంటి కోడలుగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అని జ్యోతిష్యుడు అంటూ ఉండేసరికి రమాదేవికి రోజా పేరే స్ట్రైక్ అవుతుంది. రోజానే తను ఊహించుకుంటూ ఉంటుంది. జ్యోతిష్కుడు ఊరుకుండకుండా ఇంకా ఎక్కువగా చెప్తూ ఉంటాడు. ఆ కోడలు మీ ఇంట్లో అడుగు పెట్టగానే మీకు చాలా బాగా కలిసొస్తుందమ్మా. మీరు కొత్తగా పెట్టే బిజినెస్లు, వ్యాపారాలు అన్నీ కూడా వంద రెట్లుగా లాభాలను అందుకుంటాయి. మీ ఇద్దరు పిల్లల్లో మీ పెద్దబ్బాయి జాతకం మహర్జాతకం, అతడు చాలా గొప్ప పొజిషన్కి వస్తాడు అని జ్యోతిష్యుడు చెప్తూ ఉంటే రమాదేవి మనసులో కూడా అరుణ్ మీదే ఎక్కువ హోప్స్ ఉండడంతో చాలా సంతోషం. మా ఇంటిని వెతుక్కుంటూ మరి అడగకుండానే నాకు జ్యోతిష్యం చెప్పారు అని సంతోషపడుతూ అంటుంది. చాలా మంది జాతకాలు పట్టుకుని మా దగ్గరికి వస్తూ ఉంటారమ్మా, కానీ కొంతమంది మాత్రం వాళ్ళ జాతకాల వల్ల వాళ్ళే మమ్మల్ని పిలిపించుకుంటూ ఉంటారు. మీ జాతకం అంత గొప్పది, మీరు వెతుక్కుంటూ జ్యోతిష్యుడి దగ్గరికి వచ్చే అడిగే జాతకం కాదమ్మా, మిమ్మల్ని వెతుక్కుంటూ జ్యోతిష్యుడు వచ్చి మరీ జ్యోతిష్యం చెప్పేలాంటి జాతకం. ఇక నేను వెళ్ళొస్తానమ్మా అని రమాదేవితో చెప్పి దోష జ్యోతిష్యుడు బయటికి వచ్చేస్తాడు. జ్యోతిష్యుడి కోసమే వెయిట్ చేస్తున్న రోజా అతనికి డబ్బులిచ్చేసి ప్లాన్ సక్సెస్ అయ్యింది అని అతను చెప్పగానే సంతోషపడుతూ రమాదేవి దగ్గరికి వస్తుంది. మేడం, నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారా? మీకు నేను ఒకటి చూపించాలి అని రోజా అనగానే రమాదేవి చాలా ఆలోచిస్తూ జ్యోతిష్యుడు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ తన ఇంటి కోడలయ్యే అర్హత రోజాకే ఉంది కాబట్టి తన మాటని కాదనలేక సరే అని చెప్పి రోజా వెంట బయలుదేరుతుంది. రోజా అరుణ్ణి రమాదేవిని తీసుకుని రమాదేవికి ఏమీ చెప్పకుండా వాళ్ళిద్దరూ కూడా చాలా దూరం నడిపిస్తారు. రమాదేవి కోపంతో ఇంకా ఎంత దూరం నడవాలి, అసలు ఎక్కడికి వెళ్తున్నామని మనం అని కోపంగా అడుగుతుంది. రోజా మాత్రం ఇంకొంచెం దూరమే మేడం రండి అని తీసుకుని వెళ్తుంది. ఒక నందీశ్వరుని దగ్గరికి తీసుకుని వెళ్ళి, మేడం ఇది ఇక్కడ చాలా ఫేమస్, ఈ నందీశ్వరుని కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే డైరెక్ట్గా కాశీలో ఉన్న పరమేశ్వరుడు కనిపిస్తాడని అందరూ నమ్ముతూ ఉంటారు, అందుకే మీరొక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి మేడం అనేసరికి రమాదేవికి చాలా కోపం వస్తుంది.
ఈ స్థల పురాణం గురించి, ఈ నంది గురించి చెప్పడానికి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని రోజాని కోపడితే, ప్లీజ్ మేడం ఒక్కసారి వెళ్ళి చూడండి అని రోజా రిక్వెస్ట్ చేస్తుంది. ఏంట్రా ఇదంతా అని అరుణ్ మీద కోపంతో అడుగుతుంటే, ప్లీజ్ మామ్ ఒక్కసారి వెళ్ళి చూడొచ్చు కదా అని అరుణ్ కూడా రిక్వెస్ట్ చేసే వరకు ఇక రమాదేవి ఏమీ మాట్లాడకుండా నంది దగ్గరికి వెళ్ళి కొమ్ముల మధ్యల నుంచి అక్కడ ఆకాశంలోకి చూస్తుంది. ఆకాశంలో వాయుపుత్ర ఎయిర్వేస్ వారి ఫ్లైట్ పోతూ ఉంటుంది. ఆ ఫ్లైట్ మీద రమాదేవి ఫోటో ప్రింట్ చేసి ఉంటుంది. అది చూసిన రమాదేవి ఫేస్ ఒక్కసారిగా వెలిగిపోతూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. కొడుకుని రోజాను ఇద్దరిని చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఆ నందీశ్వరుని పక్క నుంచి రమాదేవి బయటికి చూసేసరికి అక్కడ చామంతి ఇసుకతో ఒక బొమ్మ చేస్తున్నట్టు కనబడుతుంది. ఇక ఏం చేస్తుందా చామంతి అన్న డౌట్తో రమాదేవి కంగారుగా అక్కడికి వచ్చేస్తుంది. రోజా కూడా రమాదేవిని ఫాలో అవుతూ వెనకాలే వచ్చేస్తుంది. రమాదేవి వచ్చి చామంతికి ఎదురుగా నిలబడేసరికి చామంతి కంగారు పడిపోతూ తను వేసిన బొమ్మ వైపు తిరిగి చూడగానే ఆ బొమ్మ రమాదేవి బొమ్మ అయి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా రమాదేవి చాలా షాక్ అయిపోతుంది. రోజా కూడా చాలా షాక్ అయిపోతుంది. అసలు దీన్ని వెళ్ళిపోమని ఎంత చెప్పినా సరే ఇది ఇంకా ఇక్కడే ఏం చేస్తుంది, ఎందుకు నా మాట వింటలేదు? దీన్ని రమాదేవి మేడంకి దూరం చేద్దామని నేను ట్రై చేస్తూ ఉంటే ఇది మాత్రం రమాదేవి గారికి దగ్గర కావాలనే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ తను నిజంగానే దగ్గరయింది అంటే రాణి వారిలాగే రమాదేవి కూడా చామంతి మంచితనానికి ముగ్ధురాలైపోయి తనని నెత్తి మీద పెట్టేసుకుంటుంది. అప్పుడు నా పనికి ఇంకా ఎక్కువ అడ్డొచ్చేస్తుంది. ఛా అని ఏం చేయాలి అంటూ రోజా టెన్షన్ పడుతూ తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఆ బొమ్మను చూసి ఏంటిది అని అడిగేసరికి అది అది అంటూ చామంతి తడబడుతూ ఉంటే, నువ్వు చెక్క బొమ్మలే బాగా వేస్తావనుకున్నాను, మట్టితో కూడా బొమ్మలు వేస్తావా అని అడుగుతుంది. అంటే మేడం, ఊర్లో నాకు మట్టి దొరికినా ఏదైనా చెక్క దొరికినా సరే బొమ్మలు చేయడం బాగా అలవాటు మేడం. అందుకే వెన్నలాంటి ఇసుక కనబడగానే మీ బొమ్మ చెయ్యాలి అని అనిపించింది, అందుకే చేసేశాను అని చామంతి అనగానే రమాదేవి ఆ బొమ్మ గీసిన తీరుకి చాలా సంతోషపడుతూ చామంతిని ఆనందంగా చూస్తుంది. మేడం ఏమీ అనడం లేదని చామంతి కూడా ఆనందపడిపోతూ ఉంది. రోజా మాత్రం రమాదేవి దగ్గర చామంతిని ఎలా ఇరికియాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు రామచంద్రయ్య బీచ్కు వచ్చేసి ఎక్కడ ఆ బొమ్మ ఉందా అని వీళ్ళెక్కడున్నారా అని వెతుకుతూ ఉంటాడు. ఏయ్, ఎందుకే నువ్వు మేడం గారి బొమ్మను అలా గీశావ్ అని రోజా కోపడుతూ అనేసరికి అసలు రోజా ఎందుకలా అంటుందో రమాదేవికి చామంతికి ఇద్దరికీ అర్థం కాదు. మేడం, మీరు మీ బొమ్మ గీశారు అని మాత్రమే సంతోషపడుతున్నారు, కానీ ఈ బొమ్మను గీయడం వల్ల మీ పరువు ఎంత పోతుందో అని నేను బాధపడుతున్నాను.
ఎందుకలా అంటున్నావు అని రమాదేవి అనగానే, మేడం అది ఇసుకతో చేసిన బొమ్మ మేడం, ఒక రోజు ఉంటుంది, రెండు రోజు ఉంటుంది, ఆ తర్వాత అది కూలిపోతుంది కదా మేడం. అది కూలిపోయిన తర్వాత బీచ్కొచ్చే వాళ్ళు ఎంతో మంది ఆ ఇసుకను తొక్కుతూ ఉంటారు. ఆకాశంలో ఉండే మేడం గారిని ఇలా రోడ్డు మీద తీసుకొచ్చి పడేసి అందరూ తొక్కుతూ ఉంటే చూసి ఆనందపడాలనుకుంటున్నావా అని రోజా కోపంగా అడుగుతూ ఉంటే అక్క ఇంటెన్షన్ తెలిసిన చామంతి మాత్రం మేడం ఏం చేస్తుందా అని కంగారు పడుతూ ఉంటుంది. అలా ఏమీ కాదు, నేను మేడం మీద అభిమానంతోనే ఈ బొమ్మను గీశాను అని చామంతి చెప్తూ ఉంటే, నోర్ముయ్, కావాలని ఇలా చేశావు, మేడంకి మణిహారం మీద పిచ్చి ఉందని అందరూ అనుకోవాలనే కదా మేడం మెడలో మణిహారాన్ని కూడా రెడీ చేశావు అని రోజా కోపంగా అనేసరికి చామంతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక రోజా మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిన రమాదేవి, అవును ఆ రోజు ఆ బొమ్మల మీద కూడా మణిహారాన్ని వేశావు, నాకు మణిహారం అంటే పిచ్చి అని నన్ను పిచ్చిదాన్ని చేసి అందరి ముందు ఎగతాళి చేయడానికే ఈ బొమ్మను వేశావు కదా అని అంటూ కోపంగా చామంతిని కొట్టేసరికి చామంతి వెళ్లి రమాదేవి బొమ్మ మీద పడుతుంది. తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు రోజా మాత్రం లోపల లోపల ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది. చామంతి ఇసుక బొమ్మ మీద నుంచి లేవలేకపోయేసరికి రమాదేవే కోపంగా తనని పైకి లేపి, నీకు ఎంత ధైర్యమే, ఎవరైనా సరే నాతో మాట్లాడడానికి ఎంతో భయపడతారు, అలాంటిది నువ్వు నా ఇంట్లో వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడూ నాతో ఎదురు తిరిగే మాట్లాడతావు, నాకు ఎప్పుడూ కూడా నచ్చని పనులే చేస్తావు, నాకు ఎప్పుడూ కోపాన్ని తెప్పిస్తూ ఉంటావు అని కోపంలో మరొకసారి కొట్టేసరికి చామంతి మళ్ళీ వెళ్ళి అదే బొమ్మ మీద పడే వరకు బొమ్మంతా చెదిరిపోయి మణిహారం మొత్తం బయటికి వస్తుంది. అది చామంతి చేతికి అందుతుంది. ఎక్కడ రమాదేవి దాన్ని చూస్తుందా అని కంగారు పడుతూ ఆ ఇసుక కుప్ప మీద అలాగే ఉండిపోతుంది చామంతి. రమాదేవి ఎక్కడ హారాన్ని చూస్తుందో అన్న భయంతో మళ్లీ చామంతి ఆ హారాన్ని తీసుకుని తన కొంగులో మెల్లగా దాచేసుకుంటుంది. రమాదేవి కోపం కంట్రోలు కాక చామంతిని మళ్లీ పైకి లేపి, నీకు ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు ఇలాంటి పనులే చేస్తావు కదా అని ఆ చెంప ఈ చెంప వాయగొడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రామచంద్రయ్య ఇదంతా చూసేసి, బిడ్డ చామంతి, ఏయ్ నువ్వెవరు అని గట్టిగా అరుచుకుంటూ చామంతి వైపుకు పరుగున వస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళని పనిలో పెట్టుకోవడం మీదే మేడం తప్పు, ఇలాంటి వాళ్ళని ఎంబడే పనిలో నుంచి తీసేయాలి అని కావాలని రోజా తనకు కావలసినట్టు మాట్లాడుతూ ఉంటే పనిలో నుంచి తీసేస్తే ఏమొస్తుంది, ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలి, శిక్ష వేస్తేనే కదా మనం చెప్పినట్టు వింటారు అని రమాదేవి కోపంగా చామంతి మీదికి మళ్ళీ వెళ్ళబోతూ ఉంటే పైనుంచి హెలికాప్టర్ చాలా దగ్గర నుంచిగా చాలా కింది నుంచి వెళ్తూ ఉంటుంది. ఆ గాలి ఫోర్స్కి అక్కడున్న ఇసుక మొత్తం కూడా చెల్లా చెదురుగా వచ్చేసి వాళ్ళ కండ్లల్లో పడిపోతూ ఉంటుంది. రామచంద్రయ్య కూతుర్ని కొట్టినందుకు చాలా వేగంగా అక్కడికి వచ్చేసి చామంతిని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
పక్కన ఉన్నది రోజా అని రామచంద్రయ్య చూడడు. ఎందుకంటే చామంతిని ఎవరో కొడుతున్నారు కాబట్టి చామంతి మీద మాత్రమే రామచంద్రయ్య ఫోకస్ ఉంది తప్ప పక్కన రోజా మీద తన ఫోకస్ లేదు. అందులోనూ ఇసుక రేణువులు పడుతూ ఉండడం వల్ల రోజా తన కండ్లని చేతులతో మూసుకోవడం వల్ల రోజా ఫేస్ కూడా కనిపించదు. దాంతో ఇక అతను చామంతి దగ్గరికి వచ్చి, ఏంటి బిడ్డ ఇడ ఇలా కొడుతున్నారు, పద ముందు మనం ఇక్కడ నుంచి వెళ్దాం అని చామంతిని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే, నాన్న నేను ఇక్కడ ఉండాలి అంటే ఇవన్నీ నేను భరించక తప్పదు, నేను ఖచ్చితంగా ఇక్కడే ఉండి తీరాలి, ఇదిగోండి ముందు ఈ హారాన్ని మీరు కాపాడాలి, దీన్ని తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి నాన్న అని చామంతి ఫోర్స్ చేస్తూ ఉంటే, అది కాదు బిడ్డ, నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి నేను ఎలా వెళ్తాను, ముందు నువ్వు కూడా రా, మనం ఇక్కడ నుంచి వెళ్దాం అని రామచంద్రయ్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, కాదు నాన్న నేను ఇక్కడే ఉంటాను, అమ్మ కూడా ఇక్కడే ఉంది కదా, నువ్వు ముందు ఈ హారాన్ని కాపాడు ప్లీజ్ నాన్న, నువ్వు వెళ్ళు, నాకేం కాదు, నువ్వు వెళ్ళు అని బలవంతంగా రామచంద్రయ్యకు మణిహారాన్ని ఇచ్చేసి అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక రామచంద్రయ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే హెలికాప్టర్ కూడా ఆ శివుడే పంపించినట్టు అక్కడికి వచ్చేసి తిరిగి వెళ్ళిపోతుంది. ఇక హెలికాప్టర్ వెళ్ళాక ఇసుక రేణువులు ఆగేసరికి చామంతి లేచి వాళ్ళ నాన్న వెళ్ళిపోయాడా అని జాగ్రత్తగా అటు ఇటు చూస్తుంది. ఇక రోజా దొరికిందే సందు అనుకొని, మేడంని ఇంతలా అవమానించాలనుకున్నా నువ్వు ఇక ఇక్కడ ఉండకూడదు, నువ్వు ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని కోపంగా అంటుంది. అని తన ప్లాన్ని మరొకసారి వర్కౌట్ చేయాలని చూస్తే రమాదేవి మాత్రం కోపంగా, నువ్వాగు రోజా, ఇక్కడ నుంచి తను వెళ్ళిపోతే ఏమొస్తుంది, తను చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష పడాలి అని నేను చెప్తున్నాను కదా, ఏ నలా చూస్తూ నిలబడతావేంది, ఈ మట్టిని మొత్తం కూడా ముందు చెదను చేసేయ్, నా బొమ్మనంతా క్లియర్ చేసేయ్ అని రమాదేవి కోపంగా ఆర్డర్ వేసేసరికి ఏమీ చేయలేక చామంతి ఆ బొమ్మను మొత్తం చెరిపేస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి ప్రేమ్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. చామంతి ఎందుకో బాధపడుతుందని మామ్ అని రమాదేవిని పిలుస్తాడు. కానీ రమాదేవి కోపాన్ని చూసి ప్రేమ్ కూడా ఏం మాట్లాడకుండా చామంతి బాధని చూస్తూ తను కూడా బాధపడిపోతూ ఉంటాడు. ఇక కొంతసేపటి తర్వాత చామంతి అక్కడున్న భూమినంతా కూడా చదును చేసేస్తుంది. ఆ తర్వాత రమాదేవి కోపంతో, ఒరేయ్ దాని చుట్టూ కూడా ఒక రౌండ్ గీతను గీయి అని చెప్పగానే ఏమీ మాట్లాడకుండా ప్రేమ్ చామంతి నిలబడ్డ చోటి నుంచి కొంత దూరంలో ఒక సర్కిల్గా రౌండ్ని గీస్తాడు. ఆ తర్వాత రమాదేవి ఖచ్చితంగా చామంతికి అందులో నిలబడమనే పనిష్మెంట్ ఇస్తుందని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు? చామంతి అలా బాధపడుతూ ఉంటే ప్రేమ్ కూడా అక్కడే ఉండి చామంతికి ఏదో రకంగా హెల్ప్ చేసి బయటికి తీసుకొస్తాడు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకుంటే ఇదే జరుగుతుందా లేదా తెలుసుకోవాలని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.